హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి మే నెల జీతాలు పెన్షన్ బిల్లులు మరి కాసేపట్లో జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉదయాన్నే కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి జమ కావడం జరిగిందండి. తిరుపతి జిల్లాకు సంబంధించి అదేవిధంగా జ్యుడిషియల్ డిపార్ట్మెంటు కర్నూలు పెన్షన్స్ జమ కావడం జరిగింది. నెల్లూరులో కూడా జమ కావడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు జమ కావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మరొక విడత బిల్లులన్నీ కూడా కదలికైతే వచ్చి అవి మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయండి. అయితే అమలాపురం, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, అదేవిధంగా రాజోలు, ఈ విధంగా భీమడోలుకు సంబంధించిన బిల్లులన్నీ కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయండి. వెంకటగిరి అదేవిధంగా కొన్ని ట్రెజరీల పరిధిగా ఈ యొక్క పెన్షనర్ల బిల్లులు కూడా మరి కాసేపట్లో అయితే జమ కానున్నాయి. ఈ విధంగా ఈ బిల్లులన్నీ కూడా మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. మిగిలిన బిల్లులన్నీ కూడా ఖచ్చితంగా ఈరోజు రేపట్లో పూర్తి స్థాయిలో అయితే జమ కానున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.